హలో అండి, welcome back to our channel. ఈ రోజు అయితే మీకు ఈజీ పద్ధతిలో అండ్ blouse cutting అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీ పద్ధతిలో. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? ఇంక ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే నేను పిన్ టు పిన్, అంటే మీకు ఇవి ఈ కస్టమర్ ఏంటంటే సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో యాజ్ it is అలానే కావాలి అన్నారు. కాబట్టి నేనైతే ఈ ఆది బ్లౌజ్ తోనే కటింగ్ అనేది చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, బిగినర్స్ కి చాలా యూజ్ అవుతుంది. అంటే నేను ప్రతిదీ కూడా సైజ్ బ్లౌజ్ లో నుండే పెడతాను, ఎలా పెడతాను ఏంటనేది మీరు ఒకసారి చూస్తే క్లియర్ గా అర్థమవుతుంది, ఓకేనా? ఇంకెప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను ఫస్ట్ అయితే ఎడ్జెస్ అనేది సమానంగా ఉండే కోసం ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఈ ఫోల్డింగ్స్ అయితే నా వైపు పెట్టుకున్నానండి. మీరు మీ మీరు కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్స్ అనేది మీ వైపు పెట్టేసుకొని ఆపోజిట్ లో ఓపెన్స్ అనేది పెట్టేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ హైట్ చూస్తున్నాను నేను, బ్లౌజ్ లెంత్ ఇక్కడ బ్యాక్ పార్ట్ సైడ్ షోల్డర్ దగ్గర నుండి ఈ బ్యాక్ టక్స్ వరకు ఎంత ఉందో చూసుకోండి. కరెక్ట్ ఎగ్జాక్ట్ ఇక్కడికి ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బ్యాక్ పార్ట్ని అండ్ చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా ఇలా పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ ఇలా చూడండి, ఈ విధంగా ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇక్కడికి ఒక మార్క్ చేయండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మార్క్ చేశాను కదా, అది కనిపిస్తుందా ఇక్కడికి. తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు కోసం మార్క్ చేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ మార్క్ చేయండి. వన్ ఇంచ్ ఏమో మనకి డాట్స్ కోసం, తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్, చెస్ట్ లూజ్ అనేది ఈ విధంగా ఇక్కడికి మార్క్ చేసేసి తర్వాత ఈ లెంత్ ఉంటుంది కదా, ఈ లెంత్ అనేది మార్క్ చేయండి. తర్వాత పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. తర్వాత నెక్, నెక్ వచ్చేసి మనము ఈ షోల్డర్ అనేది ఇలా అటు ఇటు అనకుండా స్ట్రైట్గా పట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఇక్కడ వరకు ఖర్చు కోసం ఒక పావించు. తర్వాత ఇక్కడ కూడా కరెక్ట్గా ఈ షోల్డర్ కుట్టు వరకు ఒకటి, తర్వాత ఇటు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ని తీసేయండి, ఓకేనా? అర్థమైంది కదా? ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసి ఇక్కడ ఒక మార్క్ చేశాను నెక్ కోసం, పావించు ఖర్చు కోసం. ఇక్కడ నడుము దగ్గర ఒక మార్క్ చేశాను, ఖర్చు మనకి డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు. తర్వాత ఇక్కడ ఇక్కడ చెస్ట్ లూజ్ మార్క్ చేసుకున్నాను, ఈ హైట్ మార్క్ చేసుకున్నాను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా మన నెక్ దగ్గర ఒక మార్కు పావించు ఖర్చు కోసం. తర్వాత తర్వాత ఇక్కడికి ఒక మార్కు, తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్. కానీ ఇప్పుడైతే తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ హైట్ ఎంత ఉందో సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడికి మార్క్ చేసేసేయండి. ఇక్కడికి చూడండి, పైన పైన అది కొలుచుకోండి, పోతకు పద్నాలుగు ఉంది కదా, ఇక్కడికి ఇక్కడికి మార్క్ చేసుకున్నాం కదా. తర్వాత ఖర్చు ఖర్చు కూడా మార్క్ చేసేసేయండి. మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి నెక్ షోల్డర్ కలిపి ఎంత వచ్చింది, ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ ఫైవ్ అండ్ హాఫ్ని ఇక్కడ మార్క్ చేయండి. తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది మనకి, సిక్స్ సిక్స్ అంటే సిక్స్ అండ్ హాఫ్ వరకు వచ్చింది, కానీ మనకు అంత అవసరం లేదు, సిక్స్ ఫిఫ్టీన్ వరకు నేను పెడుతున్నాను. కొన్ని కొన్ని నేను నా మెజర్మెంట్స్ ప్రకారం ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ ఎల్ షేప్ అనేది డ్రా చేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి ఇక్కడ ఆల్రెడీ మనం చెస్ట్ లూజ్ అనేది పెట్టుకున్నాం కదా, ఎంత వచ్చింది ఇది నైన్ వచ్చింది. అంటే వన్ సైడ్ నైన్ అంటే మనకి ఇది ఎంత వస్తుంది అంటే థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ అలా డివైడ్ చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటి పాయింట్ దగ్గరికి మార్క్ చేయండి. మార్క్ చేసి ఇక్కడ మనం ఎంతైతే పెట్టామో దీన్ని మిడిల్కి టేప్ను ఫోల్డ్ చేసేసి ఇక్కడ మార్క్ పెట్టండి. ఇక్కడ నుండి ఇలా మనం కర్వ్ అనేది ఇలా అంటే రౌండ్ అనేది తీయాలి. ఇలా తీసేసేయండి. తీసేస్తే మనకి ఎంత రావాలా, ఇక్కడ నైన్ వచ్చింది కదా. ఇప్పుడు ఒకవేళ మీరు దాదాపు అయితే మన కొలతల ప్రకారం ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ రావాలి. మరి ఇక్కడ ఎంత ఉందో చూద్దాము. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఈ కుట్టు వరకే చూడండి కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా. ఇప్పుడు ఈ ఎయిట్ ఇంచెస్ వచ్చిందా లేదా చూద్దాం. అంటే ఇక్కడ వరకు కదా. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ ఖర్చు వదిలేసి ఎంత వచ్చింది మనకి, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే మనకి ఎప్పుడు కానీ ఇంత రావద్దు కాబట్టి కొంచెం పైన మార్క్ చేసుకుందాం. ఇప్పుడు కొన్ని బ్లౌజ్ బ్లౌజ్ ప్రకారం చూస్తే ఇది చూసారు కదా, దీని ప్రకారం చూస్తే ఎంత వస్తుంది మనకి, ఇక్కడ వరకు వస్తుంది, అంటే వీడి వరకే వస్తుంది. ఇక్కడ మనం మన కొలతల ప్రకారం ఇప్పుడు చూస్తే ఇక్కడికి వచ్చింది అనమాట. ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ ఒకటి పావించు. ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్ చేద్దాం.
ఓకేనా? ఇప్పుడు చెక్ చేద్దాం. ఇది అడ్జస్ట్ చేసుకోవడం వస్తే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఒక లైన్ మాత్రం ఎక్కువ ఉంది. ఆ ఒక లైన్ ఎక్కువ తక్కువ ఉంటే మనకి స్టిచ్చింగ్లో అడ్జస్ట్ అయిపోతుంది. ఓకేనా? కాబట్టి కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి, అంటే ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఇది టూ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి త్రీ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఇలా కర్వ్ అనేది అంటే లైన్ అనేది మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ అనేది తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఇట్లా కొలిచాం కదా, ఆల్రెడీ కొలిచినా కూడా ఒక్కొక్కసారి మిస్టేక్ వస్తుంది కదా, కరెక్ట్గానే కొలుచుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుండి ఈ టేప్ని ఫోల్డ్ చేయండి, మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ నుండి బ్యాక్ సైడ్ డాట్ పెట్టేసుకోండి ఫోర్ ఇంచెస్. ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచు, ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచు, ఎందుకంటే మనం ఇక్కడ వన్ ఇంచ్ పెంచుకున్నాం కదా అలా. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కట్ చేసేస్తాను. నేను నెక్ అయితే కట్ చేయట్లేదండి, నెక్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు కట్ చేస్తాను. ఒక్కో కస్టమర్ ఎలా ఉంటారంటే మా సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో యాజ్ అలానే రావాలి అంటారు. అలాంటప్పుడు ఈ కొలతలు అయితే ఇలా తీసుకోవాలి సైజ్ బ్లౌజ్ నుండి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. ఆల్రెడీ డబుల్ ఫోల్డ్ ఉంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డ్ వేసాను. వేసేసిన తర్వాత ఇక్కడ అడ్జస్ట్ సమానంగా ఒక మార్క్, ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఈ ఎక్స్ట్రా అనేది కట్ చేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా రావాలి కాబట్టి ఈ హ్యాండ్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ లూజ్ దగ్గర ఒక మార్కు, ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ ఖర్చు ఇక్కడ కరెక్ట్గా కుట్టుంది, పైనకి ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ లెంత్ దగ్గర కరెక్ట్గా మార్క్ చేసుకోండి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇక్కడ మీకు ఇంకొక ఐడియా చూపిస్తాను. సేమ్ యాజ్ టీజ్గా హ్యాండ్ రావాలి అంటే ఇలా తీయండి. ఇలా తీసి ఎగ్జాక్ట్గా కుట్టు ఇక్కడ కొంటే ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసేయండి. బిగినర్స్కి బిగినర్స్ మాత్రమే ఈ విధంగా చేయండి, అంటే ఆల్రెడీ కుట్టే వాళ్ళకి ఇదంతా అవసరం లేదు. ఈ విధంగా చూడండి, ఈ విధంగా వస్తుంది. అయితే ఒక్కొక్కసారి కొంచెం తేడా కూడా రావచ్చు, కానీ దాదాపు వస్తుంది. ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని దీన్ని ఈ విధంగా కలిపేసుకోండి, అంతే. ఇక్కడ టూ ఇంచ్ ఖర్చు కోసం, ఓకేనా. ఇప్పుడు మనకి సేమ్ ఇక్కడ ఎలా ఉందో అలా వస్తుంది, అంటే వాళ్ళు ఎంతైతే తీసుకున్నారో అంతే వస్తుంది అనమాట మనకి. చూడండి ఇప్పుడు ఇక్కడ కింద ఈ కుట్టి ఇక్కడికి ఉంది, ఇది ఎక్స్ట్రా అనమాట. చూడండి కరెక్ట్గా నేను ఫోల్డింగ్ ఇలా చేశాను అలానే ఉంది, ఓకేనా. ఈ విధంగా ఇప్పుడు కట్ చేస్తున్నాను. అయితే లో తీసేటప్పుడు కూడా ఇక్కడ వన్ ఇంచ్ వరకు మార్క్ చేసాం కదా, ఇక్కడ నుండి ఈ సైడ్ జాయింట్కి మిడిల్లో ఒక మార్క్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఈ విధంగా ఈ విధంగా మార్క్ చేయండి, ఓకేనా. ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ లోతు. వీళ్ళకి ఏంటంటే కొంచెం లూజ్గా ఇక్కడ సంఖ దగ్గర లూజ్ వస్తుందని కంప్లైంట్ ఇచ్చారన్నమాట ఇది ఈ బ్లౌజ్, అందుకని కొంచెం ఎక్కువ తీసాను ఇక్కడ, ఓకేనా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. హ్యాండ్స్ కటింగ్ కూడా ఒకసారి ముందు వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి front part, front part cut చేసేటప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా ఉన్నదాన్ని మనం క్రాస్గా పెట్టేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోండి. కానీ ఇక్కడ సైడ్ మాత్రం ఒక ఒక పావించు ఖర్చు కోసం మార్క్ చేశాను, అంటే ఉక్స్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం. ఇక్కడ సేమ్ ఎలా ఉందో అలా ఇక్కడ కూడా సేమ్ ఇదే విధంగా, ఓకేనా.
ఇప్పుడు మనము ఇది తీసేద్దాము. ఇక్కడ ఒక చిన్న డాట్ పెట్టేసుకోండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ అనేది వేసుకోండి, ఎందుకంటే మీకు బిగినర్స్కి ఇలా లో తీసేటప్పుడు ఈజీగా ఉండడం కోసం. ఓకేనా? ఇప్పుడు ఇది సైడ్ జాయింట్. ఇక్కడ ఎంత వచ్చింది? ఇక్కడ మూడు ఇంచులు వచ్చింది. ఇదే మూడు ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోండి. హెచ్చు తగ్గులు రాకుండా ఉండడం కోసం ఈ లైన్. ఓకేనా? ఇక్కడ ఖర్చు కోసం అన్ని ఖర్చులతో సహా చూపిస్తున్నాను. ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ దాదాపు నేను సైజ్ బ్లౌజ్ కాకుండా ఎలా చూసుకోవాలని చెప్పాను. ఇప్పుడు చూడండి, నేనైతే సేమ్ యాజ్ గా రావాలి అంటారు కాబట్టి నేనైతే ఇలానే పెడుతున్నాను చూడండి. సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో అలా ఉక్స్ బెల్ట్ సైడు ఈ విధంగా చూసారు కదా. యాజ్ టీజ్గా ఒక పావించు మాత్రం ఖర్చు కోసం మొదలుపెట్టి మిగతా అంతా సేమ్ ఇక్కడ. ఓకేనా? ఈ విధంగా దాదాపు ఎవరికైనా six six and half seven seven thirty ఎవరికైనా, అంటే సెవెన్ అండ్ హాఫ్ రేర్గా వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ పావించు ఖర్చు కోసం మార్క్ చేసేసి హుక్స్ బెల్ట్ హైట్ అనేది చూసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ వరకు, లేదంటే కింద నుండి ఫోర్ నాలుగో హుక్స్ దగ్గర కూడా మార్క్ చేసుకుంటారు, అది వేరే పద్ధతి. ఇక్కడ నుండి ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఒక మార్కు, ఈ రెండు స్టిచ్చింగ్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇక్కడ కొంచెం నేను ఖర్చు అనేది కొంచెం పెంచుతున్నాను. ఓకేనా? హాఫ్ ఇంచ్ పెంచాను అనమాట. ఇప్పుడు hooks belt side front part తీసుకొని ఈ షోల్డర్ దగ్గర నుండి ఈ మిడిల్ టక్స్ ఉంటుంది కదా, మెయిన్ టక్స్ వరకు ఇలా బ్లౌజ్ ఫ్రంట్ లెంత్ అనేది చూసుకుందాం. ఫ్రంట్ లెంత్ చూసుకునేటప్పుడు ఎప్పుడైనా చిన్న చిన్న పొరపాట్లు వేస్తూ ఉంటాము. ఏంటంటే ఇలా పట్టి లాగడము లేదా ఇలా అట్లా ఏమనద్దు, నార్మల్గా ఇలా పెట్టేసుకొని ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి చూసారు కదా, ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి ఈ విధంగా లాగకుండా సాగదీయకుండా ఎగ్జాక్ట్ ఇక్కడ వరకు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేయండి ఖర్చు కోసం. తర్వాత ఇది సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో అలానే రావాలి అన్నారు కాబట్టి నేను ఈ డాట్ లెంత్ కూడా సైజ్ బ్లౌజ్ ఎక్కడ వరకు ఉందో అదే పెడుతున్నాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్ ఎక్కడ వరకు ఉంది విడత్ అనేది కూడా నేను దీంట్లో చూసి పెడుతున్నాను చూడండి, ఇక్కడ వరకు ఇలా. అంటే ఈ విడత్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? ఇక్కడ వరకు ఉంది.
తర్వాత సైడ్ జాయింట్ సైడ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి ఈ షేప్ బెల్ట్ వరకు చూడండి, ఇక్కడ వరకు వచ్చింది షేప్ బెల్ట్. ఖర్చు కోసం ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనము నార్మల్గా ఇలా షేప్ నార్మల్గా చేసుకోండి. షేప్ చేసుకున్న తర్వాత డాట్ విడత అనేది చూసుకోవాలి. ఇది కొంచెం ఇలా సైజ్ బ్లౌజ్లో ఏంటంటే ఇది కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా చూస్తే ఒకలాగా ఉంటుంది, ఇలా చూస్తే ఒకలాగా ఉంటుంది. నేనైతే ఇక్కడ నుండి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసేసి సైజ్ బ్లౌజ్లో ఎంత ఉందో యాజ్ it గా నేను అంతే పెడతాను. చూడండి ఎలా కొలవాలి డాట్ విడత అనేది ఇక్కడికి ఉంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, వన్ ఇంచ్. ఇదే వన్ ఇంచ్ ఇక్కడ పెట్టాను. ఇది ఆల్రెడీ డాట్ ఇక్కడికి లెంత్ వచ్చింది కాబట్టి ఇలా. ఓకేనా? సైజ్ బ్లౌజ్లో నుండి తీసుకుంటే ఈ మెథడ్లో తీసుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఇక్కడ ఇక్కడ క్రాస్గా తీసి ఇక్కడ మనం కొంచెం ఇలా కొంచెం స్ట్రైట్గా తీసుకున్నా పర్లేదు. అండ్ ఈ లెంత్ ఒకసారి చూడండి. ఇక్కడ అంటే విడత ఫ్రంట్ పార్ట్ విడత ఎంత వచ్చింది, ఏడు పావు దాదాపు లాగకుండా అయితే ఏడు ఇంచులు వచ్చింది. ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర, ఇది తీసేసి ఈ రెండున్నర దగ్గర నుండి ఈ రెండున్నర దగ్గర నుండి చూడండి ఇక్కడ వరకు వచ్చింది. అంటే ఇది ఇక్కడ వరకు వస్తుంది. ఓకేనా? అంటే మనకి ఇక్కడ పెంచాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ లోతు తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకొని ఈ విధంగా లెంత్ తీసుకో లోతు తీసుకోండి. లోతు తీసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ మనం డాటాను పెట్టుకోవాలి కదా. ఈ పావు ఇంచు వదిలేసిన దగ్గర నుండి నాలుగు ఇంచులు వచ్చిందా, కరెక్ట్గా మిడిల్లో రెండు ఇంచులకి ఫోల్డ్ చేసేసి ఈ డాట్ లెంత్ వచ్చేసి రెండు పావు పెట్టుకోండి. అంటే సైజుని బట్టి ఈ రెండింటి మిడిల్లో ఒక పాయింట్. ఓకేనా? ఈ విధంగా. అయితే ఈ కస్టమరు ఒక విషయం చెప్పారనమాట, ఈ డాట్ కరెక్ట్గా ఇక్కడే ఉండాలి అని చెప్పేసి. మరి కరెక్ట్గా వచ్చిందిలా చూద్దాము. చూడండి కరెక్ట్గా వచ్చింది ఈ విధంగా. అంటే సంఖలో డాట్ కరెక్ట్గా ఏడుందో అక్కడనే రావాలి అని చెప్పారనమాట. కొంతమంది అయితే అది పట్టించుకోరు. చూడండి ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఖర్చు వదిలేసాను, వదిలేసి ఇక్కడ చూసాను, ఎగ్జాక్ట్గా వచ్చింది. అలా చిన్న చిన్నవైనా కూడా కొంతమంది కస్టమర్స్ అలానే ఉండాలి అని అంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం మనం ఇలానే కట్ చేయాలి.
ఇక్కడ మాత్రమే నేను ఒక పావు ఇంచు పెంచాను చూడండి, ఇంకెక్కడ కూడా పెంచలేదు. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ రెడీ అయినాక ఈ టక్స్ ఇచ్చేసేయండి. కుట్టేటప్పుడు ఫాస్ట్గా కుట్టడం కోసం ఈ టక్స్ ఇచ్చేసేయాలి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది కట్ చేయాలి. షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూసుకోండి. ఇలా ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? ఇప్పుడు వీళ్ళు సేమ్ యాజ్ గా బ్లౌజ్ ఎలా ఉందో అలానే రావాలన్నారు కాబట్టి నేను ప్రతిదీ దీంట్లో నుండే కొలుస్తున్నాను. మనకి ఖర్చుతో కలిపి మూడు ఇంచులు వచ్చింది ఉక్స్ బెల్ట్ సైడ్. తర్వాత ఈ సైడ్ జాయింట్ సైడు ఖర్చుతో కలిపి రెండున్నర, ఇక్కడ డాట్ దగ్గర రెండున్నర. ఓకేనా? ఖర్చుతో కలిపి ఇలా ఇలా కొంచెం మనకి క్రాస్ అనేది వస్తుంది. ఓకేనా? ఇది హుక్స్ బెల్ట్ సైడ్, అందుకని ఇలా కట్ చేస్తున్నాను. మనం ఈ విధంగా చూడండి, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. ఈ విధంగా ఒకసారి ఇలా పెట్టుకొని చూడండి, మీరు కట్ చేసిన బ్లౌజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీకు ఇప్పుడే అర్థమైపోతుంది అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కూడా తక్కువ లేదు. ఎక్కడ ఉందంటే ఇక్కడ లో తీసిన దగ్గర ఇక్కడ పావించి పెంచామంతే. ఓకేనా? ఈ విధంగా మీరు బ్లౌజ్ అయితే ఈజీగా కట్ చేసేయచ్చు. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. చిన్న చిన్నవే మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకొక టిప్ అయితే ఇక్కడ కూడా మనం పావించి తగ్గించుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కసారి కుట్టేటప్పుడే కట్ చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాను అనమాట. అంటే కుట్టేటప్పుడు గుర్తుకొచ్చి కుట్టేటప్పుడు కట్ చేస్తాను. మీరు ఇక్కడ కట్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా?